ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే దేహములు అనేటువంటివి అనిత్యములైనటువంటివి, అశాశ్వతములైనటువంటివి. అయితే ఆత్మ మాత్రమే సత్యము, నిత్యము, శాశ్వతము అనేటువంటి విషయాన్ని గురించి పరమాత్మ ఏ విధంగా చెప్పారు అంటే, చినిగిపోయినటువంటి పాత బట్టలను విడిచివేసి మనుజుడు ఇతరమైనటువంటి క్రొత్త బట్టలను ఎలా ధరిస్తూ ఉన్నాడో, అలాగే శరీరగతుడైనటువంటి దేహి కూడా, దేహి అయినటువంటి ఆత్మ కూడా శిథిలములైనటువంటి జీర్ణావస్థకు వచ్చినటువంటి పాత శరీరాలను వదిలి ఇతరములైనటువంటి క్రొత్త శరీరాలనే ధరిస్తూ ఉన్నాడు అని చెబుతూ, ఎలాగంటే ఇటువంటి ఉదాహరణల ద్వారా సామాన్యునికి కూడా విషయం లెస్సగా అర్థమయ్యే నిమిత్తమే ఇటువంటి ఉపమానం అనేటువంటిది ప్రయోగించారు. ఎలాగంటే ఇప్పుడు మురికి బట్టలు ఉతికేటప్పుడు చాకలివానికి వేసేటప్పుడు ఎలా దుఃఖపడటం లేదో, శిశిర ఋతువు ఆకురాలు కాలమునందు చెట్ల ఆకురాలిపోతే ఎవ్వరూ కూడా దిగులు పడ్డం లేదు. అలాగే క్రొత్త క్రొత్తవి మరి ఎందుకు పట్టం లేదు దిగులు అంటే, క్రొత్త క్రొత్తవి తిరిగి తిరిగి వస్తూ ఉంటాయి అనేటువంటి ధైర్యం ఉన్నది కాబట్టి. మరణం కూడా అంతే. అంటే శిథిలమైనటువంటి దేహాలను పరిత్యజించడం అనేటువంటిదే కదా మరణము. అయితే జీవుడు తన యొక్క జీర్ణమైనటువంటి దేహాన్ని నూతనమైనటువంటి అంటే తన యొక్క ముసలి శరీరాన్ని, వ్యాధిగ్రస్తమైన శరీరాన్ని, పరిచ్ఛిన్నమైన శరీరాన్ని వదిలి మరి నూతనమైనటువంటి శరీరాన్ని తీసుకోబోతూ ఉన్నాడు. కాబట్టి ఇక మరణము అనేటువంటిది దుఃఖించవలసినటువంటి విషయమే కాదు. బట్టలు మార్చుకున్నంత సునాయాసము. పాత బట్టలు మార్చేటప్పుడు ఎలా బాధపడకుండా కొత్త శరీరాన్ని, కొత్త బట్టలు ఎంత ఆనందంతో వాడు తొడుక్కుంటూ ఉన్నాడో, అలాగే శరీర పతనం అనేటువంటిది బాధపడకుండా మరొక మరి క్రొత్తదైనటువంటి శరీరాన్ని ధరించడానికి వాడు సంతోషపడాలి కానీ అక్కడ మరి దుఃఖించవలసినటువంటి విషయం కానే కాదు అని తెలియజేస్తూ, అయితే ఇటువంటి శరీరాలు అనేటువంటివి అసలు మళ్ళీ వదలడం, మళ్ళీ తెచ్చుకోవడం, మళ్ళీ పుట్టడం, మళ్ళీ చావడం అనేటువంటివన్నీ కూడా శాశ్వతంగా పరిష్కరించబడాలి అంటే అది కేవలం జ్ఞానాన్ని సంపాదించినప్పుడు మాత్రమే కర్మ అనేటువంటిది శాశ్వతంగా మొత్తంగా సమూలంగా ఎప్పుడు నశించిపోతుందో అప్పుడు మాత్రమే శరీర ఆవశ్యకత, శరీరం యొక్క అవసరం అనేది లేదు. కాబట్టి మరలా జన్మ కానీ మరణం కానీ లేకుండా చేసుకోవడమే అన్నింటికంటే కూడా ఉత్తమమైనటువంటి మార్గం అని తెలియజేస్తూ, అయితే ఇక్కడ జ్ఞానము అనబడేటువంటి అగ్నిలో ఈ యొక్క ఆగామి సంచితం ప్రారబ్ధం అనేటువంటి కర్మలు మొత్తం కూడా ఎప్పుడైతే దగ్ధం చేయబడినవో ఇక జీవుడు అదే ఏ శరీరాన్ని ధరించవలసిన అవసరం లేదు. మరి ఒకవేళ దగ్ధం కాలేదనుకో, అలాగా జ్ఞానము అనేటువంటిది వాని యందు ఉత్పన్నం కాల మళ్ళీ అనేక అనేక ఉపాధులను పొందవలసినటువంటి అవసరమే ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ జీర్ణమైనటువంటి ఇక్కడ అని చెప్పడం అనేటువంటిది ఏ విధంగా అంటే శిథిలమైనటువంటి ప్రారబ్ధము కలిగినటువంటి దేహము ప్రారబ్ధానుసారం కూడా పూర్తి స్థాయిలో శరీరం అనేటువంటిది జీర్ణమై ఉంటుంది. అంటే వానికి వృద్ధాప్యం అనేటువంటిది వచ్చింది. ఆ వృద్ధాప్యం అనేటువంటి దాని ద్వారా ఇక వాడు మరి అటువంటి వార్ధక్యం ద్వారా అనేకానేక బాధలను పొందాల్సిందే. జర అన్నప్పుడు అది ముసలితనము అనేటువంటి అర్థాన్నే కదా ఇస్తూ ఉంటుంది. ముసలితనమునందు మనుజుడు ఎన్ని రకాలైనటువంటి సమస్యలు దుఃఖాలను ఎదుర్కోవాలో అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేసుకుంటూ మనం ఇక్కడ ఒక చిన్న ఉదాహరణని తెలియజేసుకుందాం. పూర్వం ఒకానొక పట్టణమునందు ఒక ధనికుడు ఉన్నాడు. అతడేం చేశాడు? కష్టపడ్డాడు. పడి చెమట ఓడ్చి తను అనేక వ్యాపారాలు చేశాడు. ఆ వ్యాపారాలలో అతను లక్షలు గడించాడు. అంటే కొద్ది సమయంలోనే అతను కోటికి పడగలెత్తాడు. ఏ విధంగా అంటే చాలా పెద్ద ధనవంతుడైపోయాడు. తన నివాసం కోసం మరి గొప్పదైనటువంటి ఆకాశాన్ని అంటేటువంటి భవనాన్ని కూడా నిర్మించుకున్నాడు. ఆ నిర్మించుకొని తన యొక్క కుటుంబంతో ఆ ఆకాశాన్ని అంటేటువంటి మహోన్నతమైన గగనచుంబిత భవనాన్ని కూడా దానిలో హాయిగా కాలం గడుపుతూ ఉన్నాడు. అంటే అనేక మంది సేవకులున్నారు, లెక్కకు మించినటువంటి పరిచారకులు ఉన్నారు. అతని యొక్క గృహంలో వారంతా కూడా వారికి కావలసినటువంటి సేవ చేయటానికి కూడా ఆయన నియోగించుకున్నాడు. అయితే ఆయన జీవితం ఎలా ఉన్నది అంటే గొప్ప అట్టహాసంగానే జరుగుతూ ఉన్నది. కానీ ఇక్కడ కాలం యొక్క మార్పుల్లో శరీరం అనేటువంటిది ఎప్పుడూ ఒకలా ఉండదు కదా. అలాగే పరిస్థితులు ఎల్లకాలం కూడా ఒకే తీరుని ఎవ్వరికీ ఉండవు కాబట్టి అవి అప్పుడప్పుడు కూడా తారుమారు అవుతూనే ఉంటాయి ప్రతి ఒక్కరికి. ధనికునికి ఇక ఆయన యొక్క శరీరంలో మార్పులు చాలా మారిపోయినవి. ఎలాగంటే వార్ధక్యం అనేటువంటిది వచ్చింది, మరి మధ్య వయసు పోయింది, ముసలితనం కూడా వచ్చింది. ఆ సమయంలో ఆయనకే కాదు ప్రతి ఒక్కరికి కూడా శరీరం అనేటువంటిది సౌష్ఠవం తగ్గుతుంది, పటుత్వం తగ్గిపోతుంది, అంతా కూడా బలహీనపడిపోతుంది, దేహదారుఢ్యం సన్నగిల్లిపోతుంది. అందుకని అంటే ఆయనకి ఆ ధనికునికే కాదు ఎంత భీమబలుడికైనా సరే ముసలితనం నందు శరీరం అనేటువంటిది శుష్కించిపోక తప్పదు కదా. అలాగే ఇంద్రియాలు అవన్నీ కూడా పట్టుదప్పిపోయినవి. శరీరం ఏం చేసింది, శరీరానికి ఇక లోపల ఉండేటువంటి శక్తి లేక ఏదైనా సరే రుగ్మత వ్యాధి అనేటువంటిది ముసలి వాళ్ళ శరీరానికి వెంటనే వస్తుంది. ఆ విధంగా శరీరం, ఆ ధనికుని యొక్క శరీరం పలువిధ రుగ్మతలకు అంటే రకరకాలైనటువంటి రోగాలకు ఆలవాలమయ్యి జీవితమే భారభూతంగా మారిపోయింది. ఇది ఇలా కొనసాగుతూ ఉండగా మరి మరొక పెద్దదైనటువంటి ప్రతిబంధకం అనేటువంటిది ముసలితనంలో జనులందరికీ కూడా దాపురిస్తుంది. ఏంటది అంటే ఇంటిలో పుత్రులు కానీ బంధువర్గం కానీ మరి అప్పటి వరకు ఉన్నటువంటి కుటుంబ సభ్యులు పరివారం కానీ ఆ వృద్ధుడు అంటే ముసలివాడు అయిన తర్వాత ఆయన చెప్పినటువంటి మాటను సరిగా వినను కూడా వినరు, పిలిచినా పలకరు. చాలా నిర్లక్ష్యంగా యావగించుకుంటూ తృణీకార బుద్ధితో తిరస్కార భావంతో ఉంటారు. అతన్ని పూర్తి ఉదాసీనంగా ఉపేక్ష చేస్తారు. ఆయన పిలుస్తున్నా పలకరు, అటువైపు వెళ్ళరు. ఆయన ఏదన్నా చెప్పాలనుకున్నా ఆయనకి ఏదన్నా అవసరమైనా కూడా ఏమీ పట్టించుకోరు. పైగా ఇక ఆ ముసలోడు అంతేలే, పదే పదే ఇలాగ గొణుగుతూ ఉంటాడు, ఎవరో ఒకరిని ఏమీ తోచక పిలుస్తూ ఉంటాడు, ఏమో రామకృష్ణ అనుకోవచ్చు కదా అని ఎగతాళి చేయటానికి కూడా పూనుకుంటారు. ఇంకా వీలు పడితే కసురుకుంటారు కూడా. ఇలాగా ఇంద్రియ పటుత్వం తప్పిపోయినటువంటి శక్తిహీనుడే అవడం చేత వయసు చెల్లిపోయినటువంటి ఆ వ్యక్తి ఏం చేస్తాడు అంటే పుత్రులు కానీ పుత్రికలు కానీ ఎవ్వరూ కూడా సమాధానం చెప్పలేక దుఃఖంతో చాలా ఆక్రోశిస్తూ ఆ ఆక్రోశాన్ని దిగమింగుకుంటూ ఆయన చెప్పలేనటువంటి గొప్పదైనటువంటి ఆ జీవుడు మానసికమైనటువంటి క్లేశాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఆ విధంగా ఆయన యొక్క జీవిత రథం అంటే శరీరం నుండి జీవుడు వెళ్ళడు, చావు రాదు, బ్రతుకు మరి స్థిమితంగా సాగదు. ఆ విధంగా తన యొక్క జీవిత రథం అనేటువంటిది బహుభారంతో ఈడ్చుకొని పోతూ ఉంటాడు.
అంటే అట్లాగే ఇది ప్రతి ఒక్కరి విషయం. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి కథలోని ధనికుని పరిస్థితి కూడా అలాగే ఏర్పడింది. కుమారునికి యుక్త వయసు వచ్చింది. తర్వాత తండ్రి అతనికి ఏం చేశాడు, తన యొక్క స్థితికి సంబంధించినటువంటి విషయంగానే సంపన్నమైనటువంటి కుటుంబంలో నుండి ఒక కన్యకను తీసుకొని వచ్చి తన కుమారునికి ఇచ్చి వివాహం చేశాడు. కొంతకాలం గడిచింది. కుటుంబంలో ఎటువంటి కలతలు కానీ పొరపొచ్చాలు కానీ లేకుండా సవ్యంగా సాగిపోయింది. కానీ తండ్రికి రాను రాను వృద్ధుడైపోతూ ఉన్నాడు కదా. ఆ వృద్ధుడు తండ్రి ఎప్పుడైతే ముసలివాడు అగుతూ ఉన్నాడో అయ్యే కొద్దీ కూడా కుమారుడికి ధనమదం పెరిగిపోయింది. ఇక అన్ని ఇష్టాలు కూడా, అన్ని హక్కులు కూడా, అన్ని అధికారాలు కూడా అతనికే వచ్చి అతనికి ధనమదం పెరిగి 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 కన్ను మిన్ను గానకుండా ప్రవర్తిస్తూ ఉన్నాడు. తండ్రిని లెక్క చేయడు. ఒకే కుమారుడు అవడం చేత కుమారుడు తనకు పెట్టేటువంటి బాధలను తండ్రి ఎవ్వరికీ చెప్పుకోలేడు. మరి లోపల లోపలే ఓర్చుకుంటూ పరమ సంతాపాన్ని పొందుతూ ఉన్నాడు. చాలా బాధపడుతున్నాడు. కష్టపడి చెమటోడ్చి రాత్రింబగళ్ళు శ్రమ చేసి దేశ దేశాలు తిరిగి సంపాదించినటువంటి ఈ యొక్క ధనమంతా కూడా కుమారుడు ఎట్లా చేస్తూ ఉన్నాడంటే రకరకాలైనటువంటి చెడు అలవాట్లకి, దుర్వ్యసనాలకి దారబోస్తూ ఉన్నాడు. భోగ విలాసాలలో చిక్కుకుపోయాడు. ఇంకా దుష్టమైనటువంటి స్నేహితులతో సాంగత్యానికి లోనయ్యాడు. చేయకూడనటువంటి కార్యాలలో మునిగి తేలుతూ ఉన్నాడు. అన్నీ నిషిద్ధ కార్యాలే. అయితే ఇట్లా మునిగి తేలుతూ ఆ కుమారుడు ఏం చేశాడు, తండ్రి సేకరించినటువంటి, తండ్రి సంపాదించినటువంటి ధనాన్ని మొత్తాన్ని కూడా అసలు ప్రయోజనం లేకుండా ఖర్చు పెట్టేస్తున్నాడు. అయితే బలహీనుడైనటువంటి, వృద్ధుడైనటువంటి, జీర్ణావస్థలో ఉన్నటువంటి మరి ఆ దుర్బలత్వంతో తండ్రి ఏమీ చేయలేక, ఏమన్నా అన్నా కొడుకు ఊరుకోడు కాబట్టి ఆ విధంగా చూస్తూ ఊరుకున్నాడు. కొడుకు ఏం చేశాడు, తండ్రికి చేసేటువంటి అపచారాలు ఎక్కువైపోయినవి. బాగా విసుక్కోవటం, కసురుకోవడం, ఇబ్బంది పెట్టడం అనేటువంటివన్నీ కూడా, తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టడం అనేటువంటిది ఆ కుమారునికి శృతిమించి రాగానబడింది. ఒకనాడేం చేశాడు కుమారుడు, తల్లిదండ్రుల్ని పిలిచాడు. పిలిచి, నాన్న, అమ్మ, ఇంకా మీదట మీరిద్దరూ కూడా ఇంటి లోపల భోజనం చేయొద్దు, మీరిద్దరూ కూడా బయట కూర్చొని భోజనం చేయండి అని ఆదేశించాడు. సరే పాపం ఇద్దరూ కూడా ముసలి దంపతులు ఏం చేశారు, ఏం చేయగలరు, ఏం చేయలేరు కదా. కొడుకు యొక్క ఆజ్ఞకి జవదాటలేకపోయారు. నమస్కారం చేశారు. అలాగే కొడుకు పెట్టినట్లుగానే ఇంటి బయట వాళ్ళిద్దరికీ భోజనం పెడితే అలాగే తింటూ బయటే ఉంటున్నారు. ఇలా కొంతకాలం గడిచింది. అంతేకాదు, ఇంకొక ఇబ్బంది పెట్టడం ప్రారంభించాడు. గోరుచుకుట్టు మీద రోకటిపోటులాగా ఇంకొక విధంగా మళ్ళీ కుమారుడు కొన్నాళ్ళకు వచ్చి మళ్ళీ తల్లిదండ్రులను పిలిచాడు. మరొక తీక్ష్ణమైనటువంటి ఇంకొక ఆదేశాన్ని పాస్ చేశాడు. ఏమని? ఓ నాన్న, అమ్మ, ఇంక మీదట మీరిద్దరూ కూడా రెండు వేరు వేరు కంచాలలో ఎందుకు భోజనం చేయడం? మళ్ళీ మీకు ఇంకొక కంచం వృధా. ఒకే కంచంలో అంటే ఒకే అన్నం పల్లెరములో ఇద్దరు కూర్చొని తినండి అని ఆదేశం చేశాడు. కఠోరంగా ఉంది ఆ వాక్యాలను విన్నారు ముసలివాళ్ళు. అయినా సరే హతాశులైపోయారు. తర్వాత నిదానంగా తేరుకున్నారు. గత్యంతరం లేదు, కొడుకు యొక్క ఆజ్ఞ ప్రకారం ఇక వారిద్దరూ కూడా ఆ ఒకే కంచంలో అన్నం తినడం అనేటువంటిది ప్రారంభించారు. ఇలా జరిగిపోతూ ఉన్నది. ఈ విషయం అంతా కూడా ఆ ధనికుని మనవడు ఉన్నాడు కదా, అంటే ధనికుని కుమారుని యొక్క కొడుకు, వాడికి 16 ఏళ్ల వయసు వచ్చింది. వాడేం చేస్తూ ఉన్నాడు? తన తాతకి తన నాయనమ్మకి జరిగేటువంటి విషయాలు, తండ్రి పెట్టేటువంటి రాక్షస బాధలు అన్నీ కూడా చూస్తూ ఉన్నాడు. సహించలేకపోతూ ఉన్నాడు. తండ్రికి ఎదురు చెప్పలేడు. ఆ కిరాతకమైనటువంటి చర్యలను చూడలేక తండ్రికి ఎట్లయినా సరే మరి గుణపాఠం చెప్పాలి అని అతను కోసం వేచి ఉన్నాడు. ఒకనాడేం చేశాడు అంటే తన తండ్రి ముదుసలివారైనటువంటి తాత అవ్వలకి పెడతాడు కదా భోజనం పళ్ళెం, ఆ పళ్ళెం అనేటువంటిది ఎవ్వరికీ తెలియకుండా దాన్ని దాచేశాడు మనవడు. సరే, మధ్యాహ్నమైంది. అతను ఏం చేశాడు? ఆ ధనికుడి యొక్క కుమారుడు తల్లికి తండ్రికి అన్నం పెట్టాలి. ఆ యొక్క కంచం కోసం వెతికాడు. ఎంత వెతికినా ఎక్కడా కనిపించలా. ఎందుకు? అది తన కొడుకే దాచివేశాడు కాబట్టి. ఇల్లంతా గాలించాడు, దాని జాడ తెలియలా. అప్పుడు తండ్రి కుమారుని పిలిచాడు. ఏరా, ఈ కంచం జాడ కనబడటం లేదు అని అడిగాడు. అప్పుడు తండ్రి ఏమన్నాడంటే, ఏరా, మీ తాతగారికి మీ అవ్వకు పెట్టేటువంటి కంచం నువ్వేమైనా తీసి దాచావా అని కొడుకును ప్రశ్నించాడు కుమారుడు. అప్పుడు ఆ ధనికుడు మనవడేమన్నాడు? అవును అని జవాబిచ్చాడు. దాచాను అని చెప్పాడు. ఎందుకు దాచావురా అని ప్రశ్నించాడు. అతడు ఏం చేశాడు? తడుంకోల, ఏమాత్రం తడబాట్లేదు, సమాధానం ఇచ్చేశాడు. ఏమని? నాన్న, నీవు ముసలివాడివైన తర్వాత నీకు అమ్మకు కూడా అదే కంచం పెట్టాలి కదా అని నేను దాన్ని దాచిపెట్టాను. కుమారుని యొక్క వాక్యాలను విన్నాడు. వినగానే ఆ ధనికుని కుమారుడికి కనువిప్పు కలిగింది. క్షణంలో జ్ఞానోదయం అయింది. తాను తన తల్లిదండ్రులకు పెట్టేటువంటి హింసకు 10 రెట్లు హింస తనకు వృద్ధాప్యంలో తన కొడుకు పెట్టబోతున్నాడు అని గ్రహించాడు. వెంటనే అతడేం చేశాడు? తన ముసలి తల్లిదండ్రులను సగౌరవంగా ఇంటిలోనికి పిలిపించాడు. వారిని ఇక ఉన్న పలంగానే చక్కగా ఆదరించాడు. శ్రద్ధాపూర్వకంగా సపర్యలను చేయసాగాడు. ఎందుకు? రేపు తన తల్లిదండ్రులకు తను చేసినటువంటి గతి తన కుమారుడు తనకు చేయకూడదు. అంటే ఏదైనా సరే తన దాకా వస్తే తప్ప తెలియదన్నమాట. కాబట్టి అదే ఆ విధంగా సపర్యలు చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే జనులు అనేటువంటి వారు మహా కష్టతరమైనది అన్ని వ్యాధులలో కూడా జర అనేటువంటి వ్యాధి జీర్ణమైనటువంటి శరీరాన్ని ఆ ముసలితనంలో వార్ధక్యం అనేటువంటి అవస్థలో తమకు సంభవింపబోతూ ఉన్నటువంటి శారీరకపరమైనటువంటి బాధలు, మానసికపరమైనటువంటి బాధలు ముందుగానే ఊహించుకోవాలి. ఊహించుకున్నప్పుడు మాత్రమే వానికి ఇక భయంకరమైనటువంటి ముసలితనం రాకముందే ఆ యొక్క వార్ధక్య దశ అనేటువంటిది వాని యొక్క శరీరానికి సమీపించకముందే తాను చేయవలసినటువంటి దైవిక సంబంధమైన పారమార్థిక సంబంధమైనటువంటి కార్యాలను, ఆధ్యాత్మిక సాధనలు త్వరలోనే పూర్తి చేసుకుంటాడు. అలా పూర్తి చేసుకొని ఉన్నప్పుడు వాని యొక్క జీవితం అనేటువంటిది కృతార్థతమే అవుతుంది కదా. అంటే వాడు వచ్చినటువంటి తీసుకొచ్చుకున్నటువంటి అజ్ఞానజనితమైన శరీరం అనేది ఎప్పుడైనా పోతుంది. అందుకని ఆ జ్ఞానాన్ని నశింపజేసుకున్నప్పుడు వాడి యొక్క జీవితం అనేటువంటిది సఫలవంతమే అవుతూ ఉన్నది. అందుకే ముసలితనంలో జీవుడు నానా రకాలైనటువంటి బాధలను అనుభవిస్తాడు. కాబట్టి వార్ధక్యం రాకముందే, అంటే ముసలితనం రాకముందే పరమార్థ సాధనలు అనేటువంటివి పూర్తి చేయాలి. అంతేకాదు, ఆ పరమార్థ సాధనలు అనేటువంటివి పూర్తి చేసినటువంటి వాడు మాత్రమే ధన్యుడు అవుతాడు అని చెబుతూ, అందుకే ఏ విధంగా అంటే ఈ శరీరము జీర్ణమైనటువంటి శరీరము ఇది వార్ధక్యమునందు, అంటే ఈ వార్ధక్యము అనేటువంటిది కొలదినాళ్ళు అనుభవించిన తర్వాత శరీర పతనం జరిగిపోతుంది. అప్పుడు ఇక మళ్ళీ ఇక ఏ విధమైనటువంటి మరి శాశ్వతంగా పోయింది కదా, పోయింది పోయినట్టు ఉంటుందా? అది శాశ్వతంగా పోలా, శరీరాన్ని మాత్రమే వదిలిపోయింది, మళ్ళీ వచ్చి పడుతుంది. కాబట్టి ఉపాధి అంటే మానవ శరీరానికే వార్ధక్యం ఉంటుందా అంటే కాదు. ఏ యొక్క ఉపాధిని ధరించినటువంటి దానికి కూడా ఈ యొక్క బాల్య, కౌమార, యవన మరి వార్ధక్య దశలు అనేటువంటివి ఏ ఉపాధికైనా తప్పవు. మరి వార్ధక్యంలోనే చనిపోతారా అంటే ఈ ప్రతి జీవరాశి కూడా ఉపాధిని ధరించినటువంటిది, అది ఏ దశలో అయినా సరే కూడా మరణిస్తూనే ఉన్నవి, మరణిస్తూనే ఉన్నారు. కాబట్టి వారి యొక్క దేహాలు మరి ఎట్లాంటివి అన్నప్పుడు వార్ధక్యం తర్వాత కదా మరణించాలి అని చెప్తూ ఉన్నారు. మరి ముందుగానే మరణిస్తే అంటే వారి యొక్క దేహాలు ఎలా ఉంటాయి? శిథిలమై ఉన్నవా? లేదు, క్రొత్తగానే ఉన్నవి. అయినా కూడా ఏమని చెప్తూ ఉన్నారు? దేహి, మరణము అనేటువంటిది దేహానికే కానీ ఇక్కడ దేహి అయినటువంటి ఆత్మ కాదు అనే కదా స్పష్టమవుతుంది. అందుకని ఇక్కడ ఏ శరీరంలో ఉన్నప్పటికీ కూడా బాల్యంలో ఉండని, కౌమారంలో ఉండని, యవ్వనంలో ఉండని, లేదా వార్ధక్యంలో ఉండని, ఏది పోయినా ఏ అవస్థ వచ్చినా కూడా శరీరానికే అవస్థ వస్తుంది. ఏది పోయినా తిరిగి వచ్చేటువంటిది కేవలం శరీరమే. శరీరగతుడైనటువంటి దేహి, ఆ దేహి అయినటువంటి వాడు ఆత్మస్వరూపుడే కాబట్టి ఈ ఆత్మకు కాదు అనేటువంటి విషయం స్పష్టమే అవుతూ ఉన్నది కదా. కాబట్టి ఉపాధులు మారుతూ మారుతూ ఉన్నప్పటికీ, అంటే ఒక శరీరం నుండి మరొక శరీరానికి మారుతూ ఉన్నా వాటి అన్నింటికీ సాక్షి స్వరూపంలో ఉన్నటువంటి ఆత్మ అయితే కొంచెమైనా మారకుండా నిశ్చలంగా అలాగే చలనరహితంగా ఉంటుంది. అదే కదా జీవుని యొక్క వాస్తవ స్వరూపము, కానీ దేహము కాదు కదా అని చెబుతూ, అంటే ఈ ఆత్మను ఆయుధాలు అనేటువంటివి పంచభూతాలతో తయారు చేయబడినటువంటి ఆయుధాల ద్వారా పంచభూతాలతో నిర్మితమైనటువంటి శరీరాన్ని ఏమైనా చేయగలుగుతాయి. కానీ ఇక్కడ పంచభూతాల కంటే కూడా అతీతమైనటువంటిది పరమాత్మ స్థితి. దానిని ఈ యొక్క ఒక పరిమితమైనటువంటి వస్తువు ఆ పరిమితమైనటువంటి వస్తువుని ఏమీ చేయజాలదు కదా. అలాగే ఈ పంచభూతాలలో ఉన్నటువంటి అగ్ని కానీ, గాలి కానీ, నీరు కానీ ఇవేవి కూడా పరమాత్మతత్వాన్ని ఏమీ చేయలేవు. ఎందుకు అంటే జీవునికి ఏమున్నాయి అంటే శరీరం ఉంది, జీవునికి మనసు ఉంది, ఆత్మ ఉంది. జ్ఞానముతో ఉన్నప్పుడు ఆత్మ అవుతున్నాడు వాడు, శరీరంలో ఉన్నప్పుడు శరీరగతుడైనటువంటి జీవుడవుతున్నాడు. వాడు ప్రతి ఇంద్రియాన్ని వినియోగించుకుంటూ మనోరూపంలో ఉంటూ ఉన్నాడు. అనేటువంటి జీవునికి ఏమున్నాయి? శరీరం ఉంది, మనసు ఉంది, ఆత్మ ఉంది. అయితే వీటిలో ఒకదానికంటే కూడా మరి ఒకటి అతి సూక్ష్మంగా ఉంటుంది. శరీరంలో ఉన్నటువంటి జీవుడే ఆత్మ. అయితే శరీరము పంచభూతాలతో చూస్తే చాలా సూక్ష్మం, ఆ శరీరంలో ఉండేటువంటి మనసుతో చూస్తే ఇంకా సూక్ష్మం. ఆ మనసు నశించిపోయేవాడు జీవుడు ఆత్మస్వరూపుడే అయితే సర్వవ్యాపి అయినటువంటి వాడు. కాబట్టి ఇక్కడ వీటిలో ఒకదానికంటే మరొకటి అతి సూక్ష్మంగా ఉంటుంది, చాలా తగ్గి ఉంటుంది. అందుకే స్థూల పంచభూతాలు ఏవైతే ఉన్నవో ఆ యొక్క స్థూలం అంటే మనకి ఏ ఐదు పంచభూతాలు కనబడుతూ ఉన్నవో వాటి ద్వారా స్థూలమైనటువంటి వాటి ద్వారా ఏర్పడినటువంటి శరీరాన్ని వాటి ద్వారా మాత్రమే మరి బాధించగలుగుతాయి ఆ పంచభూతాలు మాత్రమే. కానీ సూక్ష్మమైనటువంటి మనసును పంచభూతాలు బాధించలేవు కదా. అలాంటప్పుడు అతి సూక్ష్మమైనటువంటి మనస్సు కంటే కూడా సూక్ష్మమైనటువంటి ఆత్మను పంచభూతాలు బాధించగలవా సాధ్యం కాదు. ఎలాగంటే పరమార్థ దృష్టి యందు చూసినట్లయితే స్థూలము సూక్ష్మము ఈ దేహాలు రెండు కూడా ఎలాంటివి? ఆత్మయందు రజ్జు సర్పంలాగానే కల్పించబడినవే అవుతూ ఉన్నవి. ఎలాగా అంటే పరమార్థ దృష్టి యందు ఏ యొక్క ఆత్మతత్వ దృష్టి చేత చూసినప్పుడు ఈ 25 తత్వాలతో ఉన్నటువంటి స్థూలదేహము, 17 తత్వాలతో ఉన్నటువంటి సూక్ష్మదేహము, ఈ యొక్క స్థూలదేహము సూక్ష్మదేహాలు ఈ రెంటి యందు కూడా, ఈ రెండు కూడా ఎక్కడున్నవి? ఆత్మయందే ఉన్నవి. అంటే ఆత్మ యొక్క సన్నిధానం లేకపోతే సూక్ష్మము లేదు, స్థూలము లేదు, రెండూ లేవు. అవి ఎక్కడ అసలు ఏమీ కనబడవు. కాబట్టి ఎలా కనబడుతున్నాయి? కానీ ఆత్మలా మనం చూస్తూ ఉన్నామా? చూడడం లేదు. ఎలాగా? రజ్జు సర్పంలాగానే. అక్కడ మనకి ఒక త్రాడు ఉన్నది. ఆ త్రాడుని మనం వెలుగు లేదు. ఆ తాడు కింద పడిపోయినప్పుడు ఆ తాడు పడిపోయినటువంటి ప్రదేశమునందు వెలుగు లేదు. వెలుగు లేని కారణం చేత మనం అక్కడేం చూస్తున్నాం? పామును కల్పించుకున్నాం భ్రమ చేత. పాము అన్నాం. అంటే ఆ పాము భ్రమ ఎప్పుడు పోతుంది? ఒక దీపం యొక్క సహాయం చేత తీసుకొని వచ్చి మరి దానిని చూసినప్పుడు పాము అనేటువంటి భ్రమ నశిస్తుంది. అలాగే స్థూలం కానీ మరి అప్పుడు అక్కడ ఏముంటుంది? తాడే ఉంటుంది. ముందు ఉన్నది తాడే, భ్రమ పడినప్పుడు తాడే. కానీ భ్రమ చేత మనం పాము అనుకున్నామే కానీ భ్రమ పోయినాక ఉండేది తాడే. అంటే త్రికాలాల యందు కూడా గతంలో తాడే ఉంది, మనం అనుకుంటున్నప్పుడు తాడే ఉంది, మన భ్రమ వదిలేసినప్పుడు తాడే ఉన్నది. అలాగే ఇక్కడ ఉండేటువంటిది పరమార్థ దృష్టి ఎందు గనక మనం జ్ఞాన విచారణ చేసినప్పుడు స్థూలదేహమని సూక్ష్మదేహమని ఈ రెండు కూడా ఎక్కడ ఉన్నవి? ఆత్మయందే ఉన్నవి. మరి ఈ ఆత్మయందు రజ్జు సర్పంలాగానే తాడును చూసి పాము అని భ్రమించినట్లుగానే ఇక్కడ ఈ స్థూలదేహము సూక్ష్మదేహము అనేది జ్ఞాన విచారణ చేత లేకపోతే ఉండేది ఆత్మయే అనే చెబుతూ ఇక్కడ కల్పిత వస్తువు లేకపోతే ఆరోపిత వస్తువు, మనం ఆరోపించుకోవచ్చు, కల్పించుకోవచ్చు. ఈ ఆరోపించుకున్న వస్తువు కానీ మనం కల్పించుకున్నటువంటి వస్తువు కానీ అధిష్టానమైనటువంటి వస్తువుని ఒకంతైనా సరే బాధిస్తుందా? బాధించలేదు, అక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు పాము అని భావించినంత మాత్రాన తాడు తాడు కాకుండా పోయిందా? లేదు. మనం పామని భావించినా పామని భావించకపోయినా కదులుతుంది, లేస్తుంది, పడగెత్తుతుంది, తోకూపుతుంది అని ఎన్ని రకాలు మనం చిత్ర విచిత్రమైనటువంటి నృత్యాలు చేసినా, వింత వింతగా ఎగురుతూ ఉన్న కర్రలు కత్తులు పట్టుకొని వచ్చిన తాడు తాడే.
అంటే ఇక్కడ మన భ్రమజనితమైనటువంటి వికృతి చేష్టలన్నీ మనం చేసాం పామును చంపాలని. అలాగే ఇక్కడ సూక్ష్మదేహమని స్థూలదేహమని ఎన్ని రకాలు కల్పితాలు ఆరోపించుకోవడం అనేటువంటిది అసలు అక్కడ ఉండేటువంటిది ఆత్మే. ఈ దేహ సంబంధమైనటువంటివి ఇవన్నీ కూడా భ్రమే. ఏ విధంగా దీపం తీసుకొస్తే పాము అనే భ్రమ నశించినట్లుగానే జ్ఞానం అనేటువంటి దీపికను ఎప్పుడైతే ధరించి ఉంటాడో అప్పుడు స్థూల సూక్ష్మదేహాలు అనేటువంటి ఉండవు. సర్వేక సమస్తం ఉన్నటువంటి ఏకరస వస్తువైనటువంటి పరమాత్మ వస్తువే ఉంటుంది. అప్పుడు ఈ ఆరోపించుకున్న వస్తువు అనేటువంటిది అధిష్టానాన్ని ఏమన్నా లేకుండా చేస్తుందా, బాధిస్తుందా? కాదు కదా. అందుకే ఇక్కడ మృగతృష్ణాజలం ఊషర క్షేత్రాన్ని తడుపజాలదు కదా. ఎలాగంటే ఇప్పుడు ఊషర క్షేత్రం అంటే తొండలు గుడ్లు పెట్టేటువంటిది, ఏమాత్రం కూడా పంటకు యోగ్యమైనటువంటిది కాదు. అటువంటి దానిని తీసుకొచ్చి ఎండమావుల్లోని ఉన్నటువంటి నీళ్లతో దాన్ని తడపడం సాధ్యమవుతుందా? కాదు. అలాగే ఆత్మ యొక్క ఇటువంటి స్వభావాన్ని మననం గనక మనం మళ్ళీ మళ్ళీ స్మరిస్తూ ఉన్నట్లయితే జీవునికి అపరిమితమైనటువంటి ధైర్యాన్ని చేకూరుస్తుంది అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయమంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం.